దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత ప్రేమగల దేవుడు అంటే, మానవులమైన మనలను ఆయన ప్రేమించి మనలను పాపము నుండి, పాపం వలన కలిగిన దుఃఖము, నరకము నుండి మనలను తప్పించటానికి, రక్షించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన ఈ భూమి మీదకి 2025 సంవత్సరాల క్రితం నరవతారిగా, దైవమానవ కుమారునిగా ఈ లోకములోనికి ఆయన వచ్చారు. కన్య అయిన మరియ గర్భమందు పరిశుద్ధాత్మ వలన శిశువుగా జన్మించాడు ఆయన. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో 33.5 సంవత్సరాలు జీవించారు. ఆయన జీవించిన కాలములో ఇలాంటి చిన్న చిన్న పల్లెల్లోనికి వెళ్ళి, గ్రామములలోనికి వెళ్ళి దేవుని రాజ్యాన్ని గురించి ఆయన ప్రకటించాడు. ఆయన దగ్గరకు చాలా మంది రోగులు వచ్చారు. దేవుడు లేక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారిని స్వస్థపరిచారు. కొంతమంది దెయ్యముల చేత పీడించబడిన వారు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువు వారి మీద కనికరపడి వారిలో ఉన్న దెయ్యములను గద్దించగా అవి వారిని వదిలి వెళ్ళిపోయాయి. మరికొంతమంది తమ జీవితాల్లో ఎదుర్కొన్న నిరాశ, నిస్పృహలు, కష్టాలు, కన్నీళ్లతో ఆదరణ లేకుండా కృంగిపోయి వచ్చారు. ప్రభు అలాంటి వారిని తన మాటల చేత బలపరిచాడు, ధైర్యపరిచాడు. అంతేకాదండి, ఆయన ఇప్పుడు ఆయన వారిని విడిపించాడు, ఆయన వారిని బాగు చేశాడు, ఆయన వారిని స్వస్థపరిచాడు, ఆయన వారికి క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు. అంతేకాదండి, మనందరి యొక్క పాపం పోవాలంటే పరిశుద్ధ రక్తము చిందించబడాలని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మనుషులంగా మనందరి యొక్క పాపపు శిక్షను యేసయ్య సిలువలో భరించాడు. మన పాపముల కొరకు ఆయన చనిపోయాడు. తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడు. ప్రపంచంలో మరణమును గెలిచి తిరిగి లేచిన వాడు, పాపి కొరకు ప్రాణం పెట్టిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియులారా, ఈనాడు ఎవరైతే ఈ సువార్త సత్యాన్ని నమ్మి యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో ఆయన వారికి రక్షణ దయచేయి, అనగా పాపము నుండి ఆయన వారిని విడిపిస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానమిస్తాడు, ధైర్యమునిస్తాడు. ఈ భూమి మీద మన జీవితం ముగించబడిన తర్వాత నిత్య జీవాన్ని యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం పొందుకుంటాం. మేము స్వీకరించినప్పుడు ఆయన ప్రేమను మేము అనుభవించాం. వ్యసనాల్లో నుంచి విడిపించబడ్డాం, దుఃఖము నుంచి, కన్నీటి నుంచి విడిపించబడ్డాం, పాపపు బంధకాల్లో నుంచి యేసయ్య మమ్మల్ని విడిపించాడు. ఈ రోజు రేపు మా జీవితం ముగిస్తే మేము పరలోకానికి వెళ్తాం, వైకుంఠానికి వెళ్తాం, మోక్షానికి వెళ్తామన్న గొప్ప నిశ్చయత యేసుక్రీస్తు ప్రభు వారు మాకు ఇచ్చారు. ప్రియులారా.